breaking news రావడం జరిగింది. రేపే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. సో రేపే ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలోని ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అసలు ఏం చేయబోతున్నారు ఏంటి అనేది అయితే మనకి మేనిఫెస్టో అయితే రాబోతుంది. సో మనకు చూసుకున్నట్లయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుంది. 2024 ఎన్నికలను పురస్కరించుకొని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో మరి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా ఇదే ఆఖరి ఛాన్స్ అనమాట.
కూలింగ్ వాటర్ ఉంది. ఇందులో నీరే.
సో మరి రేపు విడుదల చేసే మేనిఫెస్టోలోనే ఉద్యోగ పెన్షనర్ల భవితవ్యం అయితే తేలబోతుంది. సో ఏం జరగబోతుంది ఏంటనేది కూడా మనకి తెలిసిపోద్ది అనమాట.
కూలింగ్ వాటర్
సో మీకు ఏ అప్డేట్ వచ్చినా కూడా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వెంటనే అందిస్తూ ఉంటాను.
మామూలు నేను ఏదొస్తున్నాను తెలుగు కొంచెం వాటర్ నాన్న పట్టుకెళ్ళి
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ ఒక్క అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా అందించే ఏకైక ఛానల్ అనమాట అన్నది. అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.